నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి kondapallisrinivash సందర్శించారు. ముందుగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు ఆలయ అధికారులు, అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు ఆయనకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు. స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ఆలయ ముఖ మండపంలో ఆయనకు వేద పండితులు వేద ఆశీర్వచనం పలికి, స్వామివారి మెమెంటోతో పాటు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ, గురు పౌర్ణిమ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవటానికి వచ్చినట్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మీద నమ్మకంతో మంత్రిగా అవకాశం కల్పించినట్లు, అదేవిధంగా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు మంత్రి శ్రీనివాస్ తెలిపారు. ఆయనతో మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, పలువురు కార్యకర్తలు శ్రీవారిని దర్శించుకున్నారు.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అగ్నిరివ శుచిర్భవ, ఆదిత్యాయ తేజో భవ, బ్రహ్మాయురాయుర్భవ, విష్ణురివ శ్రీమాన్ భవ.
నమస్కారం. ఈరోజు ద్వారకా తిరుమల రావడం జరిగింది. ఈరోజు గురు పౌర్ణమి అయితే స్వామివారి దర్శించుకొని ఆయన తాలూకా దీవెనలు పొందడానికి ఈరోజు ముఖ్యంగా ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా రావడం, మొట్టమొదటిగా రావడం చాలా ఆనందంగా ఉంది. అంటే రాష్ట్రానికి ఈరోజు సేవ చేసుకునే విధంగా నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్రాన్ని పరిపాలన చేయడానికి ఎంతో ఎంతో మంచి రాష్ట్రానికి జరగాలని, అలాగే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు ద్వారకా తిరుమల రావడం జరిగింది. తిరుమల చాలా చక్కగా దర్శనం అయింది. అందరి దీవెనలు, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. Thank you.